అందరికీ నమస్కారం అండి. నేను Cambodia నుంచి అయితే Thailand వచ్చి ఈ మైక్ అయితే తీసుకోవడం జరిగిందండి. మైక్ అయితే నిజంగా చాలా అద్భుతంగా ఉంది. సో ఈ మైక్ ఎలా కొన్నాను, Cambodia నుంచి ఎందుకు వచ్చానని ఒక ఫుల్ వీడియో చేశాను, మన ఛానల్లోనే ఉంది. చూడాలనుకుంటే నా పేరు కింద ఓ లింక్ ఉంటుందండి, క్లిక్ చేసి ఫుల్ వీడియో చూడొచ్చు. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే నేను Cambodia లో ఉన్నప్పుడు కొన్ని వీడియోస్ అయితే తీయడం జరిగింది అక్కడ. అవేంటంటే మీ అందరికీ తెలిసిందే, వీడియోలు చూస్తే అర్థమవుతుంది. ఇంటర్నెట్ సరిగ్గా లేకపోవడం వలన అవన్నీ అప్లోడ్ చేయలేదండి. అవన్నీ కూడా ఏంటంటే రోజుకి రెండు లేదా మూడు షార్ట్ల కాడికి ఉన్న పలం కొట్టేద్దాం ఉంటే ఒక పదిహేను ఏమో ఉంటాయి చిన్న చిన్న యూట్యూబ్ షార్ట్లు అనమాట. సో ఒక క్లారిటీ ఉండాలండి మనల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే ఆడియన్స్ కానీ కొత్తగా వచ్చే ఆడియన్స్ అయినా కానివ్వండి, అందుకని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. Thailand వీడియో Thailand అన్నాడు, మళ్ళీ Cambodia వీడియోస్ వస్తున్నాయి ఏంటని అనుకుంటారని చెప్పి ఈ వీడియో జస్ట్ అనౌన్స్మెంట్ కింద అంతే. సో హోప్ మీకు వీడియో నచ్చుంటే ఒక లైక్ చేసి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకొని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఉంటాను, మీ Ram the traveller. Bye bye.